కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా డొక్కా సీతమ్మ గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం, విశ్వ హిందూ పరిషత్, మాతృశక్తి సభ్యులు పాల్గొన్నారు. బాలాజీ చౌక్ సెంటర్ నందు ఈ ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పలువురు ఉగాది పచ్చడి సేవించి ఆనందం వ్యక్తం చేశారు. పంపిణీ అనంతరం చల్లా చెదురుగా పడవేసిన వ్యర్థాలను సేవా సమితి సభ్యులు ప్రాంగణాన్ని శుభ్రం చేసి పరిసరాలు పరిశుభ్రత కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మూలిపాక నాగేంద్ర, సిరి ఫుడ్స్ కృష్ణ సుబ్రహ్మణ్యం, సూరిబాబు, పాబోలు దేవి, రుగతా సుగుణ, అలమండ ప్రసాద్, రమణ, నాగేశ్వరరావు, తిరగొట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా డొక్కా సీతమ్మ గారి సేవా సమితి సభ్యులకు అందరికీ మా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ఏలేశ్వరం ఈ సెంటర్లోను ఉగాది శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియపరుస్తూ ఉగాది పచ్చడిని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ మంచి కార్యక్రమం చేపట్టారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందువల్లంటే హిందువులకి అతి ముఖ్యమైన పండుగ ఉగాది. ఉగాది అంటేనే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందని ఈ సందర్భంగాను ఈ సభ్యులకి తర్వాత మాకు ప్రత్యేకంగా ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సమితి సభ్యులందరినీ పిలిచారు ఈ రోజున. వాళ్ళు పిలిచిన పిలుపుకి మేరకు మా సభ్యులందరూ మేము వచ్చాము. పొద్దున్న నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మేము ఈ ఉగాది పచ్చడిని డిస్ట్రిబ్యూట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియపరుస్తూ వాళ్ళు కూడా మాకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. ఈ డొక్కా సీతమ్మ వారు సేవా సమితి సభ్యులు మంచి కార్యక్రమం చేపడుతున్నారని చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కూడాను వాళ్ళు చేదోడుగా వాదోడుగా ఉంటూ వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళు కూడా ఈ ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ
అందరికీ ముందుగా నమస్కారం అండి. మా డొక్కా సీతమ్మ సేవా సమితి నుంచి ఈ రోజు ఉగాది శుభాకాంక్షలు చెబుతూ మేము ఇక్కడ పచ్చడి జరపడం జరిగిందండి. ఈ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ మేము మా డొక్కా సీతమ్మ చేసే సేవా కార్యక్రమాలు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం ఎవరో పారేవద్దు. మా డొక్కా సీతమ్మ సేవా సమితి వారికి చెప్తే మేము తీసుకెళ్లి ఎక్కడన్నా తిని ఈదుల్లో పంచిపెడతాం సార్. అలాగే స్వామి దయానంద ఆశ్రమంలో మేము పిల్లల్ని చదివిస్తాం సార్. ఆ పిల్లల్ని ఎవరన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము జాయిన్ చేస్తాం సార్. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈవేళ డొక్కా సీతమ్మ సేవా సమితి వారు ఈరోజు బాలాజీ చౌక్ సెంటర్లో ఈవేళ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఈవేళ ఇక్కడ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైనది. దీని డొక్కా సీతమ్మ సేవా సమితి వారు, మన విశ్వ హిందూ పరిషత్ వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ప్రకృతి పర్యవేక్షణ సమితి వారు పాల్గొనడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈరోజు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈ రోజున ఉగాది శుభ సందర్భంగా ఏలేశ్వరం గ్రామంలో బాలాజీ చౌక్ వద్ద డొక్కా సీతమ్మ సేవా సమితి వారు ఉగాది పంచడం జరుగుతుంది. అదేవిధంగా విహెచ్పి విశ్వ హిందూ పరిషత్, అలాగే ప్రకృతి పర్యావరణ రక్షణ సమితి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఉగాది ప్రత్యేకత ఏంటంటే మానవ సమాజంలో ప్రతి మనిషికి కష్టం, సుఖం, సంతోషం అన్నీ కలిపి జీవన సాగిస్తూ ఉంటాం. ఈ రోజున పులుపు, తీపు, స్వీటు, చేదు అన్నీ కలుపుకుని ఒక ప్రసాదంగా తీసుకుని మన జీవితంలో కూడా ఇవన్నీ ఉంటాయని చెప్పేసి ఉదాహరణగా ఈ పచ్చడి చూసేసరికి గుర్తొస్తుంది. అన్నిటినీ తట్టుకుని నిలబడి జీవించేదే మానవ జీవితం. అందు కారణంగా ఈ రోజున మన దేశ ప్రజలందరూ, ముఖ్యంగా హిందూ బంధువులందరూ ఈ పండగను, ఉగాది పండగ ఎంతో వైభవంగా జరుపుకుంటారో వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.